Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో మనకు కొద్దిసేపటి క్రితమే గుండెపోటుతో ఆలీ అయితే కన్నుమూశారండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి notification. TS UTF audit committee convener Sheikh Mahaboob Ali ఆకస్మిక మృతి అయితే చెందడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర office bearer audit committee convener Khammam జిల్లా సీనియర్ నాయకుడు షేక్ మహబూబ్ అలీ అయితే 60 సంవత్సరాలు ఆకస్మికంగా అయితే మనకు మరణించారు. తీవ్రమైన గుండెపోటు రావడంతో హైదరాబాదులో ఆయన తుది శ్వాస అయితే విడిచారు. సో దీంతో కుటుంబ సభ్యులు శోక సముద్రంలో మునిగిపోయారు. ఆయనకు భార్య, ఇద్దరు కుమారులు, కుమార్తె అయితే ఉన్నారు. వచ్చే నెల 8వ తేదీన నిర్వహించబోయే తన కుమార్తె వివాహ నిమిత్తం పెళ్లి బట్టలు, ఆభరణాలు కొనుగోలు కోసం ఆయన హైదరాబాద్కు వచ్చారు. కూకట్పల్లిలో ఒక నగల దుకాణంలో షాపింగ్ చేస్తూ తీవ్రమైన గుండెపోటుతో కుప్పకూలిపోయారు. కుటుంబ సభ్యులు పక్కనే ఉన్న ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా అప్పటికే మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. సమాచారం తెలిసిన వెంటనే టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కె జంగయ్య, ప్రధాన కార్యదర్శి చావా రవి, నాయకులు డి మస్తాన్ రావు ఆసుపత్రికి వెళ్ళి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆయన భౌతిక కాయాన్ని ఖమ్మం పంపించేందుకు సహకరించారు. శనివారం అనగా మనకు నిన్న మధ్యాహ్నం అయితే ఇతనికి సంబంధించినటువంటి అంత్యక్రియలు జరుగుతాయని చెప్పేసి కుటుంబ సభ్యులు అయితే చెప్పారు. అలాగే ఆర్థిక క్రమశిక్షణకు మారు పేరు. సో మనకు 1989లోనే ఇతను చింతూరు మండలంలో ఉపాధ్యాయునిగా నియమితులయ్యారు. అప్పటి నుండి టీఎస్యూలో చురుగ్గా పనిచేసేవారు. అయితే ఇక్కడ మనకు టీఎస్ యూటీఎఫ్ కార్యదర్శి ఆలీ గారు అయితే మనకు కూతురి పెళ్లి నిమిత్తం అయితే అతను షాపుకు వెళ్ళారండి బట్టలు కొనుక్కోవడానికి. సో దీని కారణంగా అక్కడే ఆయనకి గుండెపోటు అనేది రావడం అయితే జరిగింది. సో దీని కారణంగా ఆయన అక్కడికక్కడే కుప్పకూలి తుది శ్వాస అనేది విడిచారండి. సో ఇక్కడ ఇతనండి, ఇక్కడ మనకు ఇతను టీఎస్ యూటీఎస్ కన్వీనర్ అలీ గారు ఇతను. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.